ఇది చాలా ముఖ్యమైన సందేశమని నేను నమ్ముతున్నాను, అందుకే నేను దీనిని చెబుతున్నాను. కొంతమంది రెడ్ను ఫాలో అవుతున్నారు, కొంతమంది నన్ను, జూలీ, సూజీ, నరేల్, షెర్రీ అందరినీ అనుసరిస్తున్నారు. ఇది ఒక చాలా ముఖ్యమైన సందేశం. మనమందరం దీన్ని పంచుకోవాలి, ఎందుకంటే ఇవి అష్ గారి మాటలు. కాబట్టి నాకు ఒక సెకండ్ ఇవ్వండి, అష్ గారు చెప్పింది నేను సరిగ్గా చదువుతాను. అది ఓకే. కానీ నేను క్లారిఫై చేయగలను అనిపిస్తుంది, ఎందుకంటే Ash Mufareh గారు రెడ్ రెడ్ఫెర్న్కి టైప్ చేసిన దాన్ని ఇప్పుడు నేను చదుస్తాను. దాన్ని రెడ్ గారు గలంతరం చేశారు. మనందరం ఒకే మాట చెబుతాము, ఎందుకంటే మనమందరికీ వేర్వేరు ప్రేక్షకులు ఉన్నారు. అదే నేను చెప్పాలని చూస్తున్నాను. సరే, ఇది చేద్దాం. నేను స్క్రీన్ని మార్చేస్తాను. శుభోదయం అందరికీ, నేను మీ అందరినీ ప్రేమిస్తున్నాను. అదేవిధంగా సూపర్ స్టిక్కర్కి ధన్యవాదాలు. మరి మీ అందరికీ తెలుసు, నేను దానికి కృతజ్ఞతలు చెబుతాను. బ్రయన్కి, అలాగే అలాంటి సహాయం చేసే అందరికీ ధన్యవాదాలు. నాకు ఎలా చేయాలో అసలు తెలియదు. అదే మరో ప్రశ్న. ఆ పోస్టులు లేదా పోస్టర్లు నేను ఏవీ చేయను. ఇవానా గాని, బ్రయన్ గాని, బిల్ మస్తు, మిల్లర్ వంటి వారు నాకవి పంపిస్తారు. వాటిని పంపినందుకు ధన్యవాదాలు. కానీ నిజంగా చెప్పాలంటే నేను అవి ఎలా తయారు చేయాలో తెలియదు. ఇది నా అభిప్రాయం మాత్రమే. నేను అష్ గారు ఏమి ఇస్తారో దానికోసం వేచి చూస్తున్నాను. ఆ తర్వాత నేను దాన్ని పెద్దగా పంచుకుంటాను మరియు అన్నీ నేర్చుకుంటాను. అందుకే ఇది చాలా సరదాగా ఉండబోతోంది. సరే, మొదలు పెడదాం. కొన్ని విషయాలను మొదటి నుండి చెబుతాను. అదే విధంగా ఆ అప్లికేషన్ గురించి నన్ను అడగడం ఆపాలి. అది ముగిసిపోయింది. క్షమించండి అని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఇంకా ఎవరైనా కిందగా లోపలికి రావచ్చు. సరే, నేను అది చెప్పాల్సి వచ్చింది. ఒకటి, ప్రస్తుతం కంపెనీ అప్లికేషన్లను రివ్యూ చేస్తోంది మరియు రిపోర్టులను సర్దుబాటు చేస్తుంది. రెండు, ఒకసారి ఆ PriorityPlacement స్థానాలు నిర్ణయించాక. మూడ, సిస్టమ్ మరియు ఎకోసిస్టంలో మీకు అప్డేట్స్ ఇస్తాం. ఇది చాలా ముఖ్యమైనది. ఫోర్, అంగీకార లేఖలు, అక్సెప్టెన్స్ లెటర్స్ వచ్చే వారం నుండి పంపడం ప్రారంభమవుతుందని ఆయన చెబుతున్నారు. కాబట్టి చూసుకుంటూ ఉండండి. చూడాల్సిన రెండు విషయాలు ఉన్నాయి. తర్వాత చెబుతారు. మీ OESను చెక్ చేయండి, ఎందుకంటే ఆ ఈమెయిల్ ఏ అడ్రస్ నుండి రావచ్చో ఆష్ గారు చెబుతారని నేను నమ్ముతున్నాను. అందుకని మీ ఈమెయిల్స్ కూడా చూడండి. ఆ ఈమెయిల్ అందుకునే వారికి విక్టరీ విత్ ఆష్లో రిజిస్టర్ చేసుకోవడానికి ప్రత్యేకమైన యూనిక్ లింక్ వస్తుంది. సిక్స్, రిజిస్ట్రేషన్ ఫామ్ చాలా చిన్నది, అప్లికేషన్ కంటే చాలా సింపుల్. సెవెన్, ఆ టాప్ పొజిషన్స్లో కోసం రిజిస్ట్రేషన్ చేయడానికి మేము ఒక నిర్దిష్టమైన తక్కువ సమయాన్ని మాత్రమే ఇస్తాం. సరే, దీనిని మళ్ళీ చదువుతాను. టాప్ పొజిషన్లో కోసం రిజిస్ట్రేషన్కు మేము ఒక స్పెసిఫై చేసిన చిన్న సమయాన్ని మాత్రమే ఇస్తాం. ఎయిట్, వారు ప్లాట్ఫామ్కి యాక్సెస్ చేసుకున్నా కూడా ఫేర్గా ఉండేకు రిఫరల్ లింక్ను అందరికీ ఒకేసారి ఎనేబుల్ చేస్తాం. గత 2 రోజులుగా నాకు వచ్చిన ఒక పెద్ద ప్రశ్న, ఒక్కసారి విక్టరీలోకి వెళ్తే వెంటనే లింక్ వాడుకోవచ్చా? చాలామంది అలా అనుకుంటున్నారు. అది అలా పనిచేయదు. మీరు నేర్చుకోవాలి. ఈ ప్రాజెక్టు గురించి మీరు మీను ఎడ్యుకేట్ చేసుకోవాలి.
Ash గారు మీకు ఆ లింక్ ఇస్తారు, కానీ ఆయన గో అని చెప్పే వరకు మీరు దాన్ని ఉపయోగించలేరు. మళ్ళీ ఒకసారి Ash Mufareh గారు అందరికీ సమానంగా న్యాయం చేశారు. నేను ముందే చెప్పినట్టే నేను కూడా దీనిలో న్యాయం చేయాల్సి ఉంది. నేను అందర్నీ ప్రేమిస్తున్నాను కాబట్టి న్యాయంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు మీ ప్రధాన లింక్ను, మెయిన్ లింక్, అందరికన్నా ముందుగా విడుదల చేయలేరు, ఎందుకంటే అందరూ తమ స్థానాల్లో సెట్ అవుతూ క్వాలిఫై అయ్యే వరకు Ash గారు అనుమతించరు. ఆ తరువాత Ash గారు మనకు చెప్తారు, సరే ప్రారంభించండి అని. సరే, మొదలు పెట్టేద్దాం. మీ అందరికీ ఇది అర్థమైందని నేను ఆశిస్తున్నాను, ఎందుకంటే ప్రస్తుతం నాకు వచ్చే పెద్ద ప్రశ్న ఇదే. నేను చెప్పుతున్న ఈ విషయాన్ని అచ్చం ఇదే విధంగా సూసీ గాని రెడ్ గాని ఇంకెవరు చెప్పుతున్నారో వారు కూడా అలాగే చెప్పాలి, ఎందుకంటే ఇది Ash Mufareh గారి మాట. నాలుగు, రిజిస్టార్లో ప్రారంభించిన తర్వాత అందరికీ నోటిఫికేషన్ ఇస్తాము, తమకు ఇష్టమైన నాయకుడిని చూసుకొని వారి సర్కిల్లో జాయిన్ కావడానికి. హే క్రిస్, నేను అప్లికేషన్ ఫిల్ చేయలేకపోయాను, అంటే నేను అవుట్ అయిపోయానా? కాదు, అసలు కాదు. నీరస్యంగా మీరు ఇంకా ఇల్లో చేరవచ్చు. మీరు ఎవ్వరిని కావాలనుకుంటే వారి క్రిందికి జాయిన్ కావడానికి పోవడానికి ఆ ఎంపిక మీకు ఉంది. అంటే ఏవైనా కావచ్చు, మీని స్పాన్సర్ చేసిన వారు, సిజి సైన్ అప్ చేసిన వారు, లేదా మీ సంస్థలో ఇప్పటికే ఉన్న ఎవరో, లేక మీ సర్కిల్లో ఉన్నవారైనా అవవచ్చు. అది పూర్తిగా సరే. మీరు సర్వే 1, సర్వే 2 లేదా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయకపోయినా కూడా అందరే ఇన్లోకి చేర్చుకోవచ్చు. అది ఓకే. అందరికీ ఇచ్చిన అదే అవకాశమే ఇవ్వబడుతుంది. కానీ ఆయన మొదట ప్రాధాన్యత కలిగిన స్థానాలను, ఫస్ట్ ప్రయారిటీ పొజిషన్స్, ఎంపిక చేశారు. అదినే అప్లికేషన్స్ వెక్. అయితే మీరు ఇంకా చేరబోతున్నారు, అదే విషయం. సరే, తో మీకు సమాచారం ఇస్తుంటాము. అదే రీడ్ను కూడా పలుకింది, అదే సూసీ చెప్పినది, అదే నేను మాత్రమే చెప్పి ఉన్నాను. నెక్స్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను చూస్తూ ఉండండి మరియు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ తోటి ఫౌండర్లకు షేర్ చేయండి. ధన్యవాదములు.